ఇది తమిళనాడు రాజధాని చెన్నైలోని బీచ్. ఈ బీచ్ పేరు మెరీనా బీచ్. జనవరి ఇరవై ఐదు ఆదివారం, మర్నాడు రిపబ్లిక్ డే. బీచ్ రోడ్డు అంతా బారికేడ్లు, పోలీసుల హడావుడి. చిరుజల్లుల మధ్య నేను, నా సహచరుడు షణ్ముఖ్ సుబ్రహ్మణ్యం మెరీనా బీచ్లోని మెమోరియల్స్ వైపు నడిచాం. మొదట మా అడుగులు పడింది ద్రావిడ ఉద్యమ నిర్మాత, ఉద్యమ పితామహుడు C N Annadurai. ఆ అన్నాదురై స్మారక మందిరం చూడాలనేది మా కోరిక కూడా. బంగాళాఖాతపు అలల హోరు వినిపిస్తోంది. ఆ హోరుని మించిన ప్రజాభిమానం కూడా ఇక్కడ మనకు కనపడతా ఉంది. మెరీనా తీరాన నిశ్శబ్దంగా విశ్రాంతి తీసుకుంటున్న ఆ మహానేత అన్నాదురై, ఆయన కేవలం ఒక వ్యక్తి కాదు, తమిళనాడు రాజకీయ దిశను మార్చిన చరిత్ర ఆయనది. అందుకే ఆయన్ను ప్రజలందరూ ప్రేమగా అన్నా అని పిలిచే ద్రావిడ ఉద్యమ నిర్మాత. ఈ మ్యూజియంలో అన్నా జీవితమే కాదు, ఆయన ఆలోచన రాజకీయ పునాది మనకు కనిపిస్తుంది. ప్రజలకు అర్థమయ్యే భాషలో రాజకీయాన్ని చెప్పిన మేధావి అన్నాదురై. అందుకే తమిళులు ఆయన్ని అరిజ్జర్ అని గౌరవించుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఒకసారి మనం మ్యూజియం మొత్తాన్ని చూద్దాం.
ஆயிரத்தி தொள்ளாயிரத்தி முப்பத்தி ஐந்து முப்பத்தி ஆறாம் ஆண்டுகளிலே தமிழகத்திலே இந்தி மொழி கட்டாய பாடமாக புகுத்தப்பட்டது.
ఇక్కడ తొలి కొటేషన్ మనకు కనపడేది పూలదండల కంటే విమర్శలే మనల్ని పదును పెడతాయి అనే కొటేషన్ చూస్తున్నారు కదా. ఆ కొటేషన్ దాటి కొంచెం ముందుకెళ్తే ఇప్పటికీ ఆయన మ్యూజియాన్ని చూస్తే మనకు ఒక రాజకీయ పాఠశాలలాగా కనిపిస్తుంది. నిజంగా ఒక ప్రత్యామ్నాయం కోసం ఆయన చేసిన మహాయజ్ఞమే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఏర్పడిన DMK. DMK అంటే తెలుసు కదా, ద్రవిడ మున్నేట్ర కజగం. ఇది పార్టీ ఆరంభం మాత్రమే, ద్రావిడ రాజకీయ ప్రకటన. ఢిల్లీ కేంద్రానికి ప్రాంతీయ స్వాభిమానం అనే ప్రత్యామ్నాయాన్ని ఆయన కల్పించారు. అట్టడుగు వర్గాలకు అధికార భాగస్వామ్యం కావాలని అన్నాదురై ఆకాంక్షించారు. అన్నా రాజకీయంలో భాష అనేది కేవలం మాట కాదు, అది ఒక సంస్కృతి, అది ఒక గుర్తింపు. హిందీ వ్యతిరేక ఉద్యమంలో తమిళ స్వాభిమానాన్ని కాపాడటంలో అన్నాదురై అగ్రభాగాన్ని నిలిచారు.
ராஜா சார் அவர்கள் நடந்தே ஊர்வலத்தில் இந்தி ஒழிக தமிழ் வாழ்க என்று முழக்கமிட்டுக் கொண்டு வந்தார்கள்.
ప్రపంచానికి ఇంగ్లీష్ కిటికీ లాంటిది అంటారు, కానీ తమిళం మాత్రం మరవద్దని చెప్తారు. తమిళం ఎలాంటిదంటే ఆయన దృష్టిలో తమిళం మన ఇల్లు, కిటికీ ఉండాలి, అంతేగాని ఇంటిని వదిలేయకూడదు అనేది అన్నాదురై సిద్ధాంతం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆయన భౌతికంగా మన మధ్య నుంచి వెళ్ళిపోయినా అన్నా ఆలోచనలు ఇప్పటికీ ఎప్పటికీ సజీవంగా ఉంటాయి. ఈ మ్యూజియంను చూసిన తర్వాత అన్నా గొప్పతనం మరింత అర్థమైంది. ఇది కేవలం ఒక స్మారకం కాదు, ఇది ఒక రాజకీయ పాఠశాల, ఒక ఉద్యమ జ్ఞాపకం, ఒక ప్రజాస్వామిక ప్రతీక. కానీ చిన్న లోటు మాత్రం కనిపించింది. అది మేమిద్దరం చాలాసేపు చర్చించుకున్న తర్వాత ఈ మాట చెప్తే బాగుంటుందేమో అని కూడా మేము ఫీల్ అయ్యాం. ఇక్కడ చరిత్ర అంతా తమిళంలోనే పరిమితం అయిపోతే ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన సందర్శకులు ఈ మహానేత సందేశాన్ని అందుకోలేరేమో అనిపించింది. అందుకే ఇంగ్లీష్ సబ్ హెడ్డింగ్స్ లేదా ఒక గైడ్ ఉంటే అన్నా ఆలోచనలు తమిళనాడు సరిహద్దులు దాటి దేశమంతా చేరతాయి. ఎందుకంటే అన్నా వారసత్వం ఒక రాష్ట్రానికి ఒక ప్రాంతానికి పరిమితం కాదు, అది మొత్తం దేశానికి, యావత్ ప్రజాస్వామ్యానికి. ఇప్పటికీ ఈ తీర ప్రాంతం చెబుతుంది మక్కళ్ కురళ్, దేవుని కురళ్, అంటే ప్రజల గొంతే చరిత్ర గొంతు, చరిత్ర గొంతే భవిష్యత్తు గొంతు అంటారు ఆయన. అందుకే అన్న, మీరు వెళ్ళిపోయినా మీ మాటలు ఇంకా అలలతో పాటు వినిపిస్తూనే ఉన్నాయి. మీరే నా తీరంలోనే కాదు, ప్రజల హృదయాల్లో. మీకు నమస్కారం.